ఆ మ్యూజికల్ చైర్ సీటింగ్ దగ్గరికి రండి.
మేడం గారు పట్టుకోండి ఒకసారి.
మాకు సెక్యూరిటీ కల్పిస్తే 4 సంవత్సరాలు పోయిన తర్వాత రావచ్చు.
వాళ్ళతో ఆడించినందుకు చాలా మాకు ఆనందంగా ఉంది.
కూడా చాలా చక్కగా
ఉపాధ్యాయులు వారు చక్కని బొకే అందిస్తారు. మన స్కూల్ పిల్లలు తయారు చేసిన చక్కని బొకే. అలాగే విద్యార్థుల తల్లిదండ్రులతోనే యాంకరింగ్ చేయమన్నారు. అందుకని మా ఎస్ఎంసి కమిటీ చైర్మన్ గారు సుష్మా గారు యాంకరింగ్ చేస్తూ
విద్యలో ఏ విధంగా ఉన్నారు, కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ ప్రతి యాక్టివిటీలో వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటనేది మనకి ప్రతి గేమ్సే కానివ్వండి, ఆటలే పాటలు, మన స్కూల్ తరపున ఏ స్కూల్లో పిల్లలు ఇంత స్ట్రెంగ్త్ ఉండడం కూడా చాలా సంతోషకరమైన విషయము. అది చాలా గర్వంగా చెప్పుకోదగ్గ విషయం అండి. ఈ మీటింగ్ని సక్సెస్ చేయటం చాలా సంతోషంగా ఉంది. మన రాష్ట్ర ప్రభుత్వం వారు మన మీటింగ్కి రావటం వల్ల వాళ్ళతో కమ్యూనికేషన్ పెరగటం జరుగుతుంది. ఇంకా వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకోవడం జరుగుతుంది. మీకు ఇన్విటేషన్ పంపించి ఉన్నాము. మీరందరూ కూడా టీచర్స్తో మాట్లాడి మీ పిల్లల గురించి ఏం చదువుతున్నారు ఏంటి. ఇక్కడికి వచ్చిన మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సుజలాం సుఫలాం మలయజ శీతలామిని పుల్లకుసుమితం.
సుమిత ద్రుమదల సుమధుర భాషిణి సుఖదా. స్వాగతం స్వాగతం. స్వాగతం సుస్వాగతం, స్వాగతం శుభ స్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం శుభ స్వాగతం, స్వాగతం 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 స్వాగతం. నవరస శోభిత ప్రాంగణం మనకు సరస హృదయులకు స్వాగతం. పూజ్యులు విజ్ఞులు కళాబంధువులు శ్రోతలందరికీ స్వాగతం. సుందరం సుమధురం నేటి సంబరం శుభకరం దివ్య స్వాగతం.
ఆకాశలింగమై ఆవహించరా, ఢమఢమని డమరుక ధ్వని పలికి జనతని బదిలించరా, శ్రీవాయులింగమై సంచరించరా, భస్మం చేసే అసురులే అగ్ని.
ముందుకు వెళ్తారు. మన ప్రధానోపాధ్యాయులు కూడా ప్రతి విషయంలోనూ మాకు సహకారిగా ఉండి ఏది
రండి. ఒకసారి అందరూ నుంచోవలసిందిగా కోరుచున్నాము.
అది
Sushma fourth prize, Durga Bhavani fifth place.
రండి,
రెండమ్మా.
కొంచెం వేగంగా రావాలి.
సుష్మా, దుర్గా భవాని, అలాగే నాగమల్లేశ్వరి వచ్చారమ్మా.
క్లాప్స్ ఇవ్వండి ఉత్సాహంగా.
రమ్మ, తొందరగా రావాలి. యేసుపాదం గారు రావాలి. ఆదినారాయణ గారు, పి ఆదినారాయణ గారు, ఎన్
టీం వచ్చేయండి.
రావాలండి తొందరగా.
ఎంతమంది అండి? టీం ఐదుగురు టీం వచ్చేసేయండి.
ఐదుగురు. అలాగే రన్నర్స్ కూడా
రన్నర్స్ కూడా ఇంకొక ఐదుగురు టీం ఉన్నారు, వారు కూడా.
సత్యనారాయణ గారు, రమేష్ గారు, శేషసాయన గారు, శ్రీను గారు.
మరి ఈ సమావేశానికి మరి చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో మరి ఇంతమంది పేరెంట్స్ పాల్గొన్నందుకు వాళ్ళందరినీ ముందుగా కూడా అభినందిస్తున్నా. ఇదే ప్రభుత్వం కోరుకునేది, మేము కూడా కోరుకునేది. ఎందుకంటే తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి, పిల్లలకి మంచి రిలేషన్ ఉన్నప్పుడే మరి వాళ్ళు చదువులో కూడా ముందు రాణించగలుగుతారు. పిల్లలు ఏ విధంగా అయితే చదువుతున్నారనేది టీచర్స్ ద్వారా కానీ, అలాగే మీరు బడికి వచ్చినప్పుడు వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారనేది కానీ మరి ఇటువంటి మీట్లు పెట్టుకున్నప్పుడే మరి తెలుస్తాయి. అటువంటి వాతావరణం కల్పించాలన్న సదుద్దేశంతోనే వికసిత ఆంధ్రప్రదేశ్గా తయారు చేయాలని మరి మన ప్రభుత్వం గట్టిగా కంకణం కట్టుకుని చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, తల్లిదండ్రులు పిల్లల్ని ఏ విధంగా తీర్చిదిద్దాలి, సమాజానికి రేపొద్దున్న పిల్లలు ఏ విధంగా ఉపయోగపడతారు, చదువు ఉన్నప్పుడే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు, ఇంకొకళ్ళ మీద ఆధారపడే పరిస్థితి ఏముండదు. తప్పనిసరిగా ప్రతి తల్లిదండ్రులు కూడా బాధ్యతను తీసుకోవాలి. వచ్చినప్పుడు టీచర్లతో రిలేషన్ మెయింటైన్ చేసుకుంటూ మీ పిల్లలు ఏ విధంగా ఉంటున్నారు, ఏ విధంగా చదువుతున్నారు, ఏ విధంగా ఆటల పోటీల్లో పాల్గొంటున్నారు, రోజు వస్తున్నారా లేదా, శ్రద్ధగా ఉంటున్నారా లేదా అనేది కూడా కనుక్కోవడానికి కానీ తల్లిదండ్రులకి ఉపాధ్యాయులకి కూడా మంచి రిలేషన్ ఏర్పడితే ఏదన్నా ఉన్నా ఒక ఫోన్ కాల్ ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే వీళ్ళు ఇచ్చే వర్క్ కూడా ఇంటి దగ్గర మీ దగ్గర చేస్తున్నారా లేదా అనేది కూడా మీరు అందరూ కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మరి ఈ రోజున తల్లిదండ్రులు కూడా మరి ఆటల పోటీల్లో కానీ మిగతా కార్యక్రమాల్లో కానీ పాల్గొన్నారు ఉత్సాహంతంగా. తప్పనిసరిగా అటువంటి కార్యక్రమాలు జరగాలి. మీరు కూడా పిల్లల్ని ఉత్సాహపరచడానికి మీరు కూడా పాల్గొంటున్నప్పుడు వాళ్ళు కూడా తల్లిదండ్రులను ఆదర్శంగా తీసుకుని అటువంటి పోటీల్లో పాల్గొనడం జరుగుద్ది. అలాగే చక్కటి నృత్యాన్ని ప్రదర్శించిన మరి ఆ యువతులందరికీ కూడా వాళ్ళందరికీ కూడా అభినందన తెలియపరుస్తున్నాను. తప్పనిసరిగా పేరెంట్స్ అందరూ బాధ్యతాయుతంగా స్కూల్లో ఒక గణనీయమైన పురోగతి సాధించాలంటే మీరు కూడా బాధ్యత తీసుకున్నప్పుడే మరి రేటింగ్స్ లో ప్రతి స్కూళ్ళు కూడా మంచి పొజిషన్ లోకి రావాలంటే ప్రతి ఒక్కరు కూడా పోటీ ప్రపంచాన్ని ఎదుర్కొనేటట్టుగా ఉండాలి. దానికి ఉపాధ్యాయుల సహకారం ఎంతో అవసరం. మరి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇది మూడోసారి కస్తూరిబాయి స్కూల్కి రావడం, ఎందుకంటే ఇందులో ప్రతి ఒక్కరు కూడా పిల్లలు మంచి పొజిషన్లో చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా మంచి పొజిషన్లో ఉన్నారు. ఇంతకింత మంచి పొజిషన్లోకి వెళ్తానికి మరి ఉపాధ్యాయులు కూడా శ్రద్ధ వహిస్తున్నారు. దానికి తల్లిదండ్రుల సహకారం కూడా అవసరం. స్కూల్లో కావాల్సిన సౌకర్యాల విషయంలో కానీ, పిల్లలకి కావాల్సిన సౌకర్యాల విషయంలో కానీ నా వంతు పూర్తి సహకారం ఉంటుందని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
అందరూ కూడా ఏదైతే ఈ రోజున బాధ్యతాయుతంగా వచ్చారో దీన్ని కూడా మరి నెలలాటికి పెట్టుకుంటారో, 2 నెలలకు పెట్టుకుంటారో అనేది మీరు అందరూ కూడా ఆలోచించుకుని పేరెంట్స్, ఉపాధ్యాయులు కూర్చుని పిల్లల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మరి తరోగా ఇటువంటి మీటింగులు పెట్టుకోవాలి. రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పిల్లలు మరి అభివృద్ధిలో బాటలో ప్రయాణం చేయడానికి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కృషి చేయాలని సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.